శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం డిసెంబర్ 29 నుంచి జనవరి 4 మధ్యలో జరగబోయే వారఫలాలు తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అని పరిశీలిస్తే, మరి ప్రస్తుతం వార ప్రారంభంలో తులారాశి వారికి ఒక అద్భుత ధనయోగంతో ప్రారంభం అవడం జరిగింది. అంటే ఒకేసారి రెండు అవకాశాలు వచ్చినట్టు చంద్రబుధులు ధనస్థాన సంచారం వల్ల జాతకుడికి కుటుంబంలో శుభవార్తలు, శుభ కార్యక్రమాలు జరిగే అవకాశం ఉంటుంది. జాతకుడికి కొత్త అవకాశాలు రావడం వల్ల అడ్వాన్స్గా ధనం కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే జాతకుడు వాక్చాతుర్యం పెరుగుతూ ఉంటుంది. కుటుంబ విషయాల్లో అనుకూలత ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులతో సహకారం పెరిగే అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఈ వార ప్రారంభం ధనయోగంతో ప్రారంభం అవడం వల్ల ఈ వారం అంతా జాతకుడి యొక్క ఆర్థిక పరిస్థితి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆ విధంగానే ధన విషయంలో కొంత నష్టపోవడం కానీ, కొంత మోసపోవడం కానీ, ఇతరులకు ఇస్తే తిరిగి రాకపోవడం కానీ జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా ఆర్థిక విషయాల్లో ముఖ్యంగా ఈ అకౌంట్స్ విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. అలాగే మీ గృహంలో కానీ, మీరు ప్రయాణిస్తున్నప్పుడు కానీ ఏదైనా ఒక డాక్యుమెంట్స్ కానీ, క్రెడిట్ కార్డు లాంటివి కానీ విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఉంది. కొద్ది జాగ్రత్తగా వ్యవహరించండి. అయితే తృతీయ స్థానంలో రవి యొక్క సంచారం జాతకుడికి చాలా కాన్ఫిడెన్స్ని, ధైర్యాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా వ్యక్తిగతంగా ఎవరి సహకారం లేకుండా మీ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులు మీకు సంపూర్ణంగా సహకరించే అవకాశం ఉంది. ఇది ప్రభుత్వ ఉద్యోగులకి స్థిరమైనటువంటి ఆలోచనలతో జీవితంలో పోటీ పడుతున్న వారికి రవి తృతీయ స్థానంలో ఉండడం వల్ల మరి విజయం లభించే అవకాశం ఉంది. అలాగే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు, ఇంటర్వ్యూలో విజయం రావడం జరుగుతుంది. ఈ క్రీడా రంగంలో ఉన్న వారికి కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా సూర్య భగవానుడు సంవత్సరంలో ఒక 3 నెలలు ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి టైంని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అది 3వ స్థానంలో ఉన్నప్పుడు, 6వ స్థానంలో ఉన్నప్పుడు, 11వ స్థానంలో ఉన్నప్పుడు మరి జాతకుడికి ఏదైనా ప్రభుత్వ కార్యక్రమాలు ఎందు కానీ, అలాగే బంధుమిత్రుల వల్ల కానీ, వ్యక్తిగత టాలెంట్ వల్ల కానీ విజయ అవకాశాలు ఎక్కువగా రావడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ సమయంలో రవి యొక్క అనుకూలత వల్ల జాతకుడు కొత్త వారితో పరిచయాలు, పెద్దవారి యొక్క సహాయ సహకారాలతో వృత్తి వ్యవహారాల్లో సక్సెస్ పొందే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ వారం చివరిలో జాతకుడి యొక్క టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. అలాగే వృత్తి ఉపాధి అవకాశాల్లో, ఉద్యోగ ప్రయత్నాల్లో చేస్తున్నటువంటి మార్పులు కలిగే అవకాశం ఉంది. అలాగే పెళ్లి విషయంలో ఒక కీలకమైనటువంటి ముఖ్య నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఇప్పటి వరకు వస్తున్నటువంటి అనుకున్నటువంటి వివాహ సంబంధం కాకుండా కొత్త వివాహ సంబంధం రావడం వల్ల ఎమ్మటనే దాన్ని సక్సెస్ చేసి ఒక పెళ్లి దాకా మరి ఆ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి బట్ ఏదైనా జాతకుడు కొన్ని కీలకమైనటువంటి కొత్త నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. కొత్త వృత్తి ప్రారంభమవుతుంది, కొత్త జీవన విధానం ప్రారంభమవుతుంది. అటు కుటుంబ విషయాల్లో కానీ వృత్తి సంబంధించిన విషయాల్లో కానీ చాలా మంచి ప్రగతి జాతకుడికి రావడం జరుగుతూ ఉంటుంది. పైపెచ్చి ఏంటంటే దశమ స్థానంలో కుజుడు జాతకుడు కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకునే విధంగా ఉంటుంది. తనకు తాను సంస్కరించుకుంటూ ఏదైనా మంచైనా చెడైనా దానికి తగు విధంగా సరి చేసుకొని కొత్త జీవితాన్ని ప్రారంభించే విధంగా అవకాశం ఉంటుంది. రాబోయే జాతకుడి జీవితం చాలా డిసిప్లిన్గా, స్ట్రిక్ట్గా ఉంటుంది. అలాగే ఆర్థిక విషయాల్లో కానీ కుటుంబ విషయాల్లో కానీ చాలా స్ట్రిక్ట్గా వ్యవహరించడం జరుగుతూ ఉంటుంది. అతని యొక్క ఆరోగ్యాన్ని రక్షించుకోవడంలో కానీ అలవాట్లు మార్చుకునే విషయంలో కానీ చాలా వరకు జాతకుడు సంస్కరించబడి కొత్తగా కనబడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి అటు పెళ్లి ప్రయత్నాలు ఫలిస్తాయి, ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఎవరైతే వివాహం తర్వాత దూర ప్రాంతంలో విదేశంలో ఉన్నటువంటి తమ భర్తల్ని కలుసుకునే ప్రయత్నంలో ఉన్నారో వారికి కావాల్సినటువంటి డాక్యుమెంట్ క్లియరేషను, వీసా మొదలకు రావడం వల్ల అవన్నీ కూడా మరి తొందరలోనే వారు భార్యాభర్తలు కలుసుకునే అవకాశం ఉంది. అలాగే ఈ ఎవరైతే టీవీ, సినిమా, మీడియా, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నారో వారి యొక్క వృత్తిలో వాళ్ళకి అనుకోకుండా మంచి గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే వారి యొక్క ఆదాయం కూడా పెరుగుతూ ఉంటాయి. వీరి యొక్క స్కిల్స్ కూడా చాలా విపరీతంగా పెరగడం వల్ల వీళ్ళ యొక్క వృత్తికి చాలా డిమాండ్ ఏర్పడి వారి యొక్క ఆదాయం కూడా గతంలో కన్నా రెట్టింపు వచ్చే విధంగా అవకాశం ఉంది. పైపెచ్చి ఈ వారంలోనే మనం నూతన సంవత్సరంలోకి ప్రవేశిస్తున్నాం కాబట్టి రాబోయే 2025 ఖచ్చితంగా మరి మన తులారాశి వారికి ఒక కొత్త జీవితాన్ని ఇవ్వబోతుంది. జాతకంలో ఉన్నటువంటి దోషాలు తొలగించుకోవడానికి గ్రహాలు ఇబ్బంది పెడుతున్నప్పటికీ వాటి యొక్క పరిష్కారానికి కూడా ప్రతి సంవత్సరం, ప్రతి నెల, ప్రతి వారం కూడా ఏదో ఒక అవకాశాన్ని మనకి భగవంతుడు కల్పించడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ వార ప్రారంభంలో మరి 29వ తారీఖున మాస శివరాత్రితో మనకి ఈ వారం ప్రారంభమవుతుంది. అలాగే మరి ఈ సంవత్సరం కూడా ఇంచుమించుగా ఈ మాస శివరాత్రితో ఈ 2024 వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా మరి ఈ అందరూ ఎటువంటి నక్షత్రం, ఎటువంటి రాశి, ఎటువంటి లగ్నం లేకుండా మరి ఈ వారం జరుగుతున్నటువంటి మన మాస శివరాత్రి రోజు విధి విధానంగా మీరు మరి చక్కగా శివుడికి అభిషేకం చేయించుకోవడం, అలాగే ఆ మరనాడు వస్తున్నటువంటి అమావాస్య రోజు మరి మీ యొక్క పెద్దవారిని దృష్టిలో పెట్టుకుని కానీ వారిని తలుచుకుని కానీ ఏదైనా వృద్ధులైనటువంటి వారికి, అంటే బ్రాహ్మణ కమ్యూనిటీ అక్కర్లేదు, ఏ కమ్యూనిటీ వారైనా మీరు ఇచ్చినటువంటి వస్తువు, అలాగే ఎటువంటి దానం ఇచ్చినా, బియ్యం ఇచ్చినా, పప్పు ఇచ్చినా వాళ్ళు ఉపయోగించుకునే విధంగా వారు తీసుకునేది కూడా వాళ్ళు చాలా ఇష్టంతో తీసుకున్న వారికి మీరు ఈ అమావాస్య రోజు మీ పెద్దల యొక్క పేరుతో ఏదైనా వారికి భోజనానికి తగినటువంటి ఆహార పదార్థాలు ఇవ్వడం వల్ల ఏంటంటే మీ పితృదేవతలు కూడా సంతోషించి ఈ అమావాస్య రోజు చేసే ఈ మంచి కార్యక్రమం మీకు రాబోయే సంవత్సరం అంతా మంచిగా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ 2 రోజులు కంపల్సరిగా మీ యొక్క స్థాయిని బట్టి విధి విధానంగా చేయడం చేయండి. అలాగే ముఖ్యంగా ఈ 2025వ సంవత్సరం మరి డిసెంబర్ 31 జనవరి 1 తేదీలో చాలా వరకు అవకాశం ఉన్నవాళ్ళు మిగతా ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు కాకుండా ఏదైనా ఒక పుణ్యక్షేత్రంలో కానీ ఒక దేవాలయంలో కానీ మీరు ఈ నూతన సంవత్సరం ప్రారంభించుకుంటే చాలా వరకు ఆ సంవత్సరం అంతా కూడా మీకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి మరి సాధ్యమైనంత వరకు ఏదైనా దైవ కార్యక్రమాల్లో పాల్గొనే ప్రయత్నం చేయండి. సరే, పిల్లలు యువకులు ఎలాగున్నా సరే, కనీసం పెద్దవారైనా సరే కొత్తగా మీరు ఈ 31st రోజు ఏదైనా ఒక ధ్యానంలోనో, ఒక భజన కార్యక్రమంలోనో, ఒక పుణ్య కార్యక్రమంలో చేయడం వల్ల చాలా వరకు రాబోయే 2025వ సంవత్సరం మరి ఎక్కువగా మరి స్త్రీల యొక్క ఆధిపత్యం కొనసాగే అవకాశం ఉంది. అంటే 2025లో 2 రెళ్ళు వచ్చాయి కాబట్టి ఇవన్నీ కూడా స్త్రీల యొక్క ఆధిపత్యం ఆల్రెడీ మనకి 2000 సంవత్సరం నుంచే స్టార్ట్ అయ్యి అది 2020 నాటికి చాలా పీక్ పొజిషన్ చేరింది. అంటే ఇంచుమించుగా వివాహానికి అమ్మాయిలు దొరకని పరిస్థితి ఏర్పడడం జరిగింది. మరి 2025 ఇది కూడా బుధుడు కూడా ఏడవడం వల్ల చాలా వరకు ఈ సంవత్సరం ఉన్నత ఉద్యోగాలు, అలాగే వివాహ విషయాల్లో ఆధిక్యత కూడా స్త్రీల పెత్తనం, స్త్రీల ఆధిక్యత సాగే అవకాశం ఉంది. మరి ఏదైనా ఎవరి పెత్తనమైనా ఎవరు మంచి అయినా మరి మీరు ఎంతగా ఈ విష్ణుమూర్తిని పార్వతీదేవిని పూజించుకోవడం వల్ల రాబోయే 2025వ సంవత్సరం ప్రతి ఒక్క కుటుంబంలో ఆనందంగా సాగే అవకాశం ఉంటుంది. కాబట్టి బట్ ఏదైనా విష్ణుమూర్తి ఆరాధన చేయడం, తులసి చెట్టుని పెంచడం, లేదంటే కనీసం డిసెంబర్ 31 జనవరి 1వ తారీఖులో తులసిమాతకి సరైనటువంటి సదుపాయాలతో పూజ చేసి ప్రదక్షిణ చేసి ఆ తులసి కోటలో ఉన్నటువంటి కొంత మట్టిని మీరు బొట్టుగా పెట్టుకోవడం వల్ల చాలా వరకు మీకు ఈ భూదేవి అనుగ్రహంతో మరి 2025లో చాలా వరకు సొంత గృహం కావాలనుకున్న వారికి ఏర్పడే అవకాశం ఉంటుంది. స్వస్తి.